Hi friends, welcome to Lucky Farms. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం ఇంటి దగ్గరనే పెంచుకునే నాటుకోడి పిల్లలకి ఎలాంటి దానా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మరియు ఈ దానా ఇవ్వడం వల్ల కోడి పిల్లలు తొందరగా ఎలాగా పెరుగుతాయి అనేది ఈ వీడియోలో వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషనల్గా ఉంటుంది మరియు ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నారో ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా దానాకి కావాల్సినవి, మనం దానా ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినవి మన వడ్లు, జొన్నలు, సజ్జలు, రాగులు, బియ్యం, ఒక మిక్సీ గ్రైండర్. ముందుగా వచ్చేసి వడ్లు ఫ్రెండ్స్. ఈ వడ్లు కోడి పిల్లలు పెరగడానికి ఎలా ఉపయోగపడుతుందంటే, మనకి వడ్లలో వచ్చేసి మంచి కార్బోహైడ్రేట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. కార్బోహైడ్రేట్స్ అంటే మనకి పిండి పదార్థాలు. ఈ ఏంటంటే మనకి ఏ అయితే శరీరానికి కావాల్సిన మంచి శక్తిని అందిస్తాయి. ఈ కార్బోహైడ్రేట్స్ కోడి పిల్లలకి మంచి శక్తిని అందిస్తాయి, కోడి పిల్లల పెరుగుదలకు ఉపయోగపడతాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి జొన్నలు. ఈ జొన్నల్లో వచ్చేసి కోడి పిల్లలకు అనేది మంచి ఎనర్జీ దొరుకుతుంది. ఇందులో ఉన్న కార్బోహైడ్రేట్స్ ద్వారా అలాగే మంచి ప్రోటీన్ కూడా దొరుకుతుంది. ఇందులో సరిపడే మినరల్స్ కూడా దొరుకుతాయి. కోడి పిల్లలకు మొత్తం పోషక న్యూట్రిషన్ బ్యాలెన్స్ చేస్తుంది. ఈ జొన్నలు అయితే చాలా ఉపయోగపడుతున్నాయి ఫ్రెండ్స్. అలాగే మన మూడోది వచ్చేసి మన సజ్జలు ఫ్రెండ్స్. సజ్జలు వచ్చేసి ఎక్కువ శాతం కార్బోహైడ్రేట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో ఎక్కువ శాతం వచ్చేసి ఇవి కోడి పిల్లలకు చాలా మంచిగా ఉపయోగపడుతుంది. సజ్జలలో ఎక్కువ మొత్తంలో ప్రోటీన్ ఉంటుంది. దీనివల్ల పెరుగుతున్న కోడి పిల్లలో మజిల్ డెవలప్మెంట్ అంటే మన కండరాల అభివృద్ధి అనేది మంచిగా అభివృద్ధి చెందుతాయి. కోడి పిల్లలో మంచిగా బలంగా మన కండ అనేది మంచిగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఈ అదనంగా ఇది మొత్తం ఆరోగ్యానికి అవసరమైన ఐరన్ మరియు జింక్ కూడా కలిగి ఉంటాయి ఫ్రెండ్స్. ఈ ఫీడులో ఎక్కువ భాగం తీసుకోవడం చాలా మంచిది. మనం ఫీడ్ కలుపుకున్న దాంట్లో ఎక్కువ సజ్జ మిక్స్ చేసుకోవడం అనేది అయితే చాలా మంచిది. మనకి నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకు రాగులు. ఈ మన రాగులు వచ్చేసి ఫ్రెండ్స్ దీంట్లో అయితే మంచి ఫైబర్ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే కోడి పిల్లలకు అనేది మంచి అరుగుదల కెపాసిటీ అనేది పెరుగుతుంది. కోడి పిల్లలకు అరుగుదల సమస్యలు రాకుండా మంచిగా జీర్ణం అవుతుంటుంది. అలాగే మళ్ళీ దీన్ని జీర్ణ ప్రక్రియ కూడా బాగా పెరుగుతుంది. ఆహారం జీర్ణం అవ్వడానికి అంటే అరగడానికి బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్ ఇదైతే. అలాగే మనకి ఇందులో వచ్చేసి మరి అదనంగా మనకైతే కాల్షియం మళ్ళీ ఐరన్ కూడా సమృద్ధిగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇందులో. దీనివల్ల దీనికి ఏంటంటే బోన్ డెవలప్మెంట్ జరుగుతుంది. ఏమైనా ఎముకల అభివృద్ధికి మరి రక్తం ఏర్పడడానికి అయితే ఈ రాగులు అనేవి అయితే మంచిగా చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చి మనకి బియ్యం ఫ్రెండ్. కోడి పిల్లలకైనా పెద్ద కోళ్ళకైనా బియ్యం నేరుగా ఇవ్వకండి ఫ్రెండ్స్. మనకి ఏదో ఒక సజ్జలతోటైనా రాగులతోటైనా కలిపియండి, ఏదో ఒక దాంతో కలిపియండి, నేరుగా అయితే ఇవ్వకండి. ఈ తెల్లగా పారైతే రోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. బియ్యం నేరుగా ఇవ్వకండి. ఇంకొకటి ఫ్రెండ్స్, మనకు బియ్యం వల్ల బియ్యం ఎందుకు వేయాలనేది కూడా నేను చెప్తా. బియ్యం అనేది ఫ్రెండ్స్ మనకి ఈజీ డైజెస్టబుల్, అంటే సులభంగా జీర్ణం అవుతాయి ఫ్రెండ్స్ కోడి పిల్లలకి అనేది. అలాగే ఏంటిదంటే బియ్యం వెమ్మటే డైజెస్ట్ అయ్యి వీటికి ఏంటంటే ఇన్స్టాంట్ అనేది క్విక్ ఎనర్జీ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇన్స్టాంట్గా ఎనర్జీ వచ్చేస్తుంది. మంచిగా ఎనర్జీగా ఉండాలంటే కోడి పిల్లలు ఇవ్వండి, కాకపోతే ఏదైనా కలిపి ఇవ్వండి దీంతో. ఇవి మంచి మంచి అరుగుదలకు కూడా మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే మంచి ఎనర్జీని వస్తుంది, తొందరగా వస్తుంది ఎనర్జీ అనేది బియ్యం వల్ల. దీనికి మనకి దీంట్లో కూడా సరిపోయే ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలాగైతే మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మనమైతే ఒక మిక్సీ గ్రైండర్ తీసుకుని అందులో మీ ఇష్టం ఫ్రెండ్స్, ఇవి వడ్లు, సజ్జలు, రాగలు, జొన్నలు, బియ్యం అన్నీ ఒకటేసారి కల్పించుకోవచ్చు. మనకి ఇవి ఎంతెంత తీసుకోవాలనేది కూడా మీకు చెప్తా. ఇప్పుడు మనకి సపోజ్ ఒక 400 గ్రాముల వడ్లు ఉన్నాయనుకో, దానికి ఒక 200 గ్రాములు సజ్జలు తీసుకోండి. ఎందుకంటే వడ్లు బియ్యం అనేది అయితే మనకి ఈజీగా దొరుకుతుంది, మనకి అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి మీకు ఒకవేళ ఫీడ్ ఖర్చు తగ్గించుకోవాలనుకుంటే అవి ఎక్కించి ఈ కలిపియండి. నేను ఎందుకు ఇలా పిండి పట్టుకున్నా అంటే ఇది కోడి పిల్లలకి మనం దానా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి నేను ఇలా మిక్సీ గ్రైండర్లో పిండి పెద్దవాటికైతే మీరు బియ్యం లేదా వడ్లు తీసుకొని అందులో ఈ సజ్జలు కలిపి ఇచ్చేసుకోండి, ఏం కాదు. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు ఇలా మిక్సీలో గ్రైండర్లో అయితే పట్టుకొని అన్ని పొడి చేసుకొని ఒక దగ్గర కలుపుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఏదైనా కవర్లకి ఇట్లా కాకుండా డబ్బాలో కవర్లు చేసుకుంటే ఏమైనా వాటర్ పడితే మళ్ళీ అదంతా ఏదైతే డబ్బాలో స్టోర్ చేసుకోండి. మంచిగా డబ్బాలో స్టోర్ చేసుకోవడం వల్ల ఏంటంటే వాటర్ గిట్లా కాకుండా మంచిగా ఉంటాయి, వాటర్ గిట్లా తడవకుండా ఖరాబ్ కాకుండా అయితే ఉంటాయి. మంచిగా డబ్బాలో స్టోర్ చేసుకోండి. మీకైతే వీడియోలో చూసుకున్నట్టయితే నేను ఎలా చేసుకున్నాను అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీరు వీడియోలో చూసుకున్నట్టయితే నేను అన్ని చిరుధాన్యాలు తీసుకొని మిక్సీ గ్రైండర్లో పట్టుకొని పౌడర్ లెక్క చేసుకున్నాను. మన కోడి పిల్లలకి ఇవి నేరుగా ఇస్తే ఏంటంటే జీర్ణం కావు. ఇట్లా పిండి పట్టుకోవడం ఏంటంటే వాటికి కూడా ఈజీగా డైజెస్టివ్ ఉంటుంది, మంచి బలం, తొందరగా ఎదుగుతాయి ఫ్రెండ్స్. ఇలాగ ఇవ్వడం ద్వారా అయితే కోడి పిల్లలకు మంచి జీర్ణం అవుతుంది, ఎదుగుదలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ పౌడర్ లెక్క చేసుకున్న తర్వాత ఒక దగ్గర మిక్స్ చేసుకుని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోండి. కోడి పిల్లలకు ఇవి ఇవ్వడం మంచిగా ఆరోగ్యంగా బలంగా మరియు తొందరగా ఎదుగుతాయి ఫ్రెండ్స్. మనం వీడియోలో అయితే మనం సజ్జలు, వడ్లు, రాగులు, జొన్నలు, బియ్యంతో అయితే మిక్సీలో పట్టుకొని పౌడర్ చేసుకున్నాం. నేను చెప్పిన విధంగా అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీరు అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకైతే ఎనర్జీ ఎంతో ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు, సపోర్ట్ ఇచ్చినట్టు. మీకు అయితే ఇంకా ఎంతో కోడి పిల్లలకు సంబంధించిన ఎన్నెన్నో ఉపయోగపడే వీడియోస్ అయితే నేను తీస్తాను. మీ నుంచి నేను ఒకటే చిన్నగా ఆశిస్తున్నాను ఫ్రెండ్స్, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి అంతే. ఎవరైతే మన వీడియోని చూసినారో అందరికైతే పేరు పేరున అయితే ఫ్రెండ్స్ ధన్యవాదాలు. Thanks for everyone.